కొంచెం ఇటు.
భారతదేశ పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, మతము, జాతి, కులము, వర్గము, భాష లేదా ఎటువంటి ఒత్తిళ్లకు ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా ఓటు వేస్తామని మీ మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము.
మీ అందరిని చూస్తుంటే ఇందాక రాజీవ్ శర్మ సార్ చెప్పిన వర్డ్స్ మన అందరికీ గుర్తొస్తున్నాయి. భారతదేశంలో యాజ్ ఆన్ టుడే ఈరోజు సుమారుగా 96 లక్షల మంది ఓటర్స్ మన దగ్గర రిజిస్టర్ అయి ఉన్నారు. 96 కోట్లు, సారీ, భారతదేశంలో 96 కోట్ల మంది ఓటర్స్ మనకు మన యొక్క ఓటర్ లిస్టులో నమోదై ఉన్నారు. 96 కోట్లు అంటే చాలా దేశాలు కలిపినా కూడా వారి జనాభా కంటే ఎక్కువ. సో అయితే ఈసారి ఓటర్ దినోత్సవానికి ఒక ప్రత్యేకత ఉంది. మనకైతే మనం ఫ్రెష్గా మొన్ననే అసెంబ్లీ ఎలక్షన్స్ కంప్లీట్ చేసుకొని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకొని మనల్ని మనం పరిపాలించుకుంటున్నాం. అదేవిధంగా ఈ యొక్క 2024లో మరొక ప్రత్యేకత ఏంటంటే మనకు వచ్చే 2 నుంచి 3 నెలల్లోనే మనకు పార్లమెంట్ ఎలక్షన్ జరగబోతున్నాయి. పార్లమెంట్ అంటే మనకు పార్లమెంట్ ఎలక్షన్లో మనం కేంద్ర ప్రభుత్వాన్ని ఎన్నుకుంటాం. అంటే మన భారతదేశానికి భారత ప్రధాని, అదేవిధంగా భారతదేశానికి కేంద్ర మంత్రివర్గాన్ని, పార్లమెంట్ సభ్యుల్ని ఈ యొక్క ఎలక్షన్ ద్వారా మనం అంటే ఎలక్షన్లో పార్లమెంట్ సభ్యులను ఎన్నుకుంటాం. తద్వారా వాళ్ళు ప్రభుత్వాన్ని ఎన్నుకుంటారు. అంటే ఈ యొక్క 2024 సంవత్సరంలో భారతదేశంలో మళ్ళీ కొత్త ప్రభుత్వం, అంటే ప్రజల చేత మళ్ళీ కొత్తగా ప్రభుత్వాన్ని ఎన్నుకునే ఒక అవకాశం మనకు కలగబోతుంది. ఇక్కడ మీ అందరికీ కూడా ఈ సందర్భంగా ఒక విషయం చెప్పదలుచుకున్నాను. మనం చాలాసార్లు ముఖ్యంగా సోషల్ మీడియాలో మీలాంటి యూత్ అంతా కూడా కంప్లైంట్ చేస్తుంటాం. ఇక్కడ రోడ్డు సరిగా లేదు, ఇక ఇక్కడ మాకు స్కాలర్షిప్ రావట్లేదు, ఇక మా ఇంటి పక్కలో చాలా చెత్త ఉంది, లేదా మాకు పవర్ సప్లై సరిగా లేదు, ఇట్లాంటి కంప్లైంట్స్ చేస్తూ ఉంటాం. అయితే ఇవన్నింటిని కూడా సమకూర్చేది ఎవరు? ఇవన్నింటిని కూడా మనకు రెగ్యులర్గా మనకు కావాల్సిన సర్వీస్ అందించేది ఎవరంటే మన ప్రభుత్వం. ఇక్కడ ప్రభుత్వం ప్రాపర్గా పనిచేసినప్పుడు ప్రజలకు మంచి సర్వీస్ అందే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ మరి ఆ ప్రభుత్వాన్ని ఎవరు ఎన్నుకుంటున్నారు అంటే ఆ ప్రభుత్వాన్ని మనమే ఎన్నుకుంటున్నాం. అంటే ఆ ప్రభుత్వం సరిగా పనిచేసినా సరిగా పనిచేయకపోయినా ఇండైరెక్ట్గా దాని ప్రభావం అంటే అక్కడ పనిచేస్తున్న వ్యక్తిని ఎన్నుకున్నది ఎవరంటే మనమే. సో ఎన్నుకున్న తర్వాత గత 5 సంవత్సరాలు మంచిగా పనిచేసి ఉంటే మళ్ళీ మనం లేదు ఈ 5 సంవత్సరాలు సరిగా పనిచేశారు కాబట్టి మళ్ళీ వాళ్ళకి మేము ఓటేస్తాం. పని చేయకుంటే లేదు ఇక్కడ మీరు తప్పు చేశారు, మీకు అవకాశం ఇచ్చాం కానీ మీరు తప్పు చేశారు అని మళ్ళీ మనం ఆల్టర్నేట్ చూసుకునే అవకాశం ఉంటుంది. అయితే ఈ ఇయర్లో మనకు అలాంటి ఎలక్షన్ మళ్ళీ జరగబోతుంది. అయితే ఇక్కడ మనం గమనించాల్సిందంటే ఎలక్షన్లో పార్టిసిపేట్ చేయాలి అంటే ఊరికే జస్ట్ లైక్ మనం వెళ్ళి ఓటేయలేం, దానికి ఒక సిస్టమాటిక్ ప్రాసెస్ ఉంటుంది. కాబట్టి మనల్ని పరిపాలించే అంటే మన ఇంటి పక్కలో ఉన్న చెత్త క్లీన్ కావాలన్నా, మనకు పవర్ సప్లై ప్రాపర్గా ఉండాలన్నా, మన స్కూల్ మంచిగా నడవాలన్నా, మన కళాశాల మంచిగా నడవాలన్నా ఫస్ట్ మనల్ని పరిపాలించే మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలి. సో ఆ ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలంటే ఫస్ట్ మనం ఎలక్షన్ ప్రాసెస్లో పాల్గొనాలి. ఎలక్షన్ ప్రాసెస్లో పాల్గొనాలంటే ముందుగా ఓటర్గా రిజిస్టర్ కావాలి. చాలామంది అంటే ఇక్కడ వికారాబాద్లో కూడా మేము లాస్ట్ అసెంబ్లీ ఎలక్షన్ కంటే ముందు లిటరల్గా జిల్లా అధికారులను ఒక్కొక్క కళాశాలకు ఒకరిని ఇన్ఛార్జ్ పెట్టి మరి ఒక 1 వీక్ వాళ్ళని అక్కడే కూర్చోబెట్టి మా ఆఫీసర్తోనే ఫామ్ ఫిల్ చేయించి వాళ్ళని ఓటర్లుగా నమోదు చేయించాల్సిన పరిస్థితి వచ్చింది. నిజంగా ఇక్కడ నేను కొంత అంటే ఇంత ఒక జిల్లా స్థాయి అధికారులను కళాశాలకు పంపించి వారం రోజులు అక్కడే కూర్చోబెట్టి రిజిస్టర్ చేయించినంత అవసరం రావద్దు అని నా ఉద్దేశం. 18 సంవత్సరాలు నిండిన వెంటనే మనకే గుర్తు రావాలి. అదేవిధంగా 18 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరు, తల్లిదండ్రులు కావచ్చు, అధ్యాపకులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా 18 ఇయర్స్ దాటిన వాళ్ళకి గుర్తు చేయాలి, మీకు ఇప్పుడు 18 ఇయర్స్ వచ్చింది కాబట్టి మీరు ఓటర్గా రిజిస్టర్ కావాలి. ఇప్పుడు మనకు ఓటర్గా రిజిస్టర్ కావడానికి కూడా చాలా చాలా ఈజీ మెథడ్స్ ఉన్నాయి. ఆన్లైన్లో మన మొబైల్ ద్వారా కావచ్చు, లేదా ఒక సిస్టమ్ ముందర ఒక ఇంటర్నెట్ సెంటర్కి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు, మీ సేవా సెంటర్కి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. లేదా మనకు ప్రతి సంవత్సరం సమ్మరీ రివిజన్ జరుగుతుంది, అంటే ఓటర్లను కొత్తగా నమోదు చేసుకోవడం జరుగుతుంది. ఆ టైంలో మన లోకల్గా ఉండే బిఎల్ఓకు, బూత్ లెవెల్ ఆఫీసర్కు దరఖాస్తు పెట్టవచ్చు. అంటే ఓటర్గా రిజిస్టర్ కావడం చాలా ఈజీ. కానీ ఆ విధంగా రిజిస్టర్ చేయించడం కూడా ఒక్కోసారి యంత్రాంగానికి చాలా ఇబ్బందికరంగా ఉంది. అంటే మనం ఎలక్షన్కు ఎంత ఇంపార్టెన్స్ ఇస్తామో ఒకసారి అర్థం చేసుకోవాలి అందరూ కూడా. సో దయచేసి ముఖ్యంగా యంగ్స్టర్స్ మీరు గుర్తించాల్సింది అంటే, మనల్ని మనం పరిపాలించుకునేటప్పుడు ఓ మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలంటే ఫస్ట్ మనం ఆ ప్రాసెస్లో భాగస్వామ్యం కావాలి. ఎలక్షన్లో మనం భాగస్వామ్యం కావాలి అంటే ఫస్ట్ మనం ఓటర్గా రిజిస్టర్ కావాలి. ఓటర్గా రిజిస్టర్ కావడానికి మహా అంటే ఒక హాఫ్ అన్ అవర్ టైం కేటాయించాల్సి వస్తుందేమో. కానీ ఎస్, రేపటి నాడు ఓ మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకునే అవకాశం మనకు కలుగుతుంది. అదేవిధంగా ఎస్, చాలా చోట్ల అంటే ఓటర్గా రిజిస్టర్ అయిన తర్వాత కూడా ఎన్నికల్లో పాల్గొనాలంటే కూడా అనేక రకాలుగా, అంటే కొన్ని చోట్లనేమో మంచి ఉత్సాహంగా వచ్చి పాల్గొంటున్నారు. ముఖ్యంగా అర్బన్ ఏరియాలో మున్సిపాలిటీస్లో ఓటర్లను పోలింగ్ స్టేషన్ తీసుకురావాలంటే చాలా కష్టంగా మారుతూ ఉంది. మనకు ఏదైనా పని జరగనప్పుడు, ఏదైనా మనకు ప్రభుత్వం నుంచి అందనప్పుడు ఈ గవర్నమెంట్ అట్లా ఇట్లా అంటాం. కానీ మనం చేయాల్సిన పని మనం చేస్తున్నామా? మనం ప్రాపర్గా ఓటేస్తున్నామా? కష్టపడి ఒకవేళ ఓటర్ని పోలింగ్ స్టేషన్ తీసుకొ మళ్ళీ అక్కడ ఆయన ఇందాక రాజేంద్ర గారు చెప్పినట్టుగా మంచి ఫ్రీ హ్యాండ్స్తో వచ్చిండా లేక ఆల్రెడీ మేనేజర్ వచ్చిండా కూడా తెలుస్తలేదు. అంటే ఓటర్గా వేసేటప్పుడు మనల్ని నెక్స్ట్ 5 ఇయర్స్ పరిపాలించే వాళ్ళని ఎన్నుకుంటున్నాం. ఆ విధంగా ఎన్నుకుంటున్నప్పుడు మంచి వ్యక్తి మనను నెక్స్ట్ 5 ఇయర్స్ మనను మంచిగా పరిపాలించే అర్హత ఈయనకు ఉందా, ఆయన ఏం చెప్తున్నాడు, ఆయన ఎజెండా ఏంటి అని చూసి ఓటు వేయాల్సిన అవసరం మన మీద ఉంది. కానీ ఆ విధంగా కాకుండా కులం, మతం, ప్రాంతం, డబ్బులు, మద్యం ఇట్లాంటి వాటికి మనం ఒకవేళ వాటికి మనం లోనవుతే మళ్ళీ మనం మన పిల్లల యొక్క భవిష్యత్తును మనం ఒక రకంగా తాకట్టు పెట్టిన వాళ్ళు అవుతాం. సో దయచేసి ప్రజాస్వామ్యంలో ముఖ్యంగా ఇండియా లాంటి దేశంలో ఓటింగ్ ప్రాసెస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇందులో ఓటర్గా నమోదు కావడం, దాంతోపాటుగా ఎప్పుడైతే ఎలక్షన్ ఉందో ఎలక్షన్ అప్పుడు బాధ్యతగా పోలింగ్ స్టేషన్కి వెళ్ళి ఓటేయడం, ఓటు వేసే సందర్భంలో ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా ఎస్ మనల్ని మన పిల్లలకు మంచి భవిష్యత్తు ఇచ్చే ఓ మంచి నాయకుని ఎన్నుకునే విధంగా మన ఓటు హక్కును వినియోగించడం అనేది చాలా ముఖ్యం. సో దయచేసి ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం ఈ యొక్క ప్రాసెస్లో ఏ ఒక్క చిన్న తప్పు చేసినా కూడా తప్పకుండా మనం మన పిల్లలు పెద్ద మూల్యం చెల్లించాల్సిన అవసరం ఉంటుంది. సో తప్పక రానున్న రోజులలో మంచి భవిష్యత్తుకై మన యొక్క ఓటును వినియోగించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఈరోజు ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ ఈరోజు మీ అందరికీ కూడా తెలుసు, ఇందాక మనకు రాజేశ్వర ప్రసాద్ చెప్తూ అంటే ఈరోజు జాతీయ ఓటర్ దినోత్సవంగా జరుపుకోవడానికి కారణం ఏంటి అంటే మనకు 1950లో జనవరి 25 రోజు మనకు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఏర్పడ్డది. So election commission of India ఏర్పడ్డ రోజును మనం గుర్తు చేసుకుంటూ ఈరోజు జాతీయ ఓటర్ దినోత్సవం జరుపుకుంటున్నాం. సో ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తున్న మీ అందరికీ కూడా ప్రత్యేకంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ కార్యక్రమంలో ఇంత పెద్ద ఎత్తున వచ్చేసిన వివిధ కళాశాలలు, అదేవిధంగా స్కూల్ యాజమాన్యాలకు, వారి టీచర్స్కు, స్టూడెంట్స్కి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా స్వీప్ నోడల్ ఆఫీసర్ మల్లేశం గారు, అదేవిధంగా ముఖ్యంగా additional collector under trainee Amit Narayan, ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తున్న పీడీ మెప్మా, అదేవిధంగా లోకల్ తహసీల్దార్ వికారాబాద్ వారి సిబ్బంది అందరికీ కూడా ఓ మంచి కార్యక్రమం నిర్వహించినందుకు ప్రత్యేకంగా అభినందిస్తూ అవకాశం మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసుకుంటూ ముగిస్తున్నాను.
వేదిక మీద ఉన్నటువంటి గౌరవనీయులు జిల్లా కలెక్టర్ గారు శ్రీ నారాయణ రెడ్డి ఐఏఎస్ గారికి, రాహుల్ శర్మ అడిషనల్ కలెక్టర్ ఐఏఎస్ గారికి, లింగానాయక్ అడిషనల్ కలెక్టర్ గారికి, అమిత్ ట్రైనింగ్ కలెక్టర్ గారికి, మల్లేశం గారికి, ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా నేను మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను చాలా ఆనందపడుతున్నా ఈరోజు ఈ ప్రోగ్రాంలో నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు. కానీ స్టూడెంట్స్ ఎవరు కూడా అంత ఇంట్రెస్ట్గా వింటున్నట్టుగా అనిపించలేదు. జనరల్గా రోజు క్లాసు వినాలంటే కొంచెం బోరింగ్ ఫీల్ కావాలి, కానీ ఇట్లాంటి కార్యక్రమాలు అన్నప్పుడు చాలా కొంచెం ఇంట్రెస్ట్గా ఎంతూజియాజం కనపడాలి. కానీ కలెక్టర్ గారే 2-3 సార్లు సైలెన్స్ సైలెన్స్ అనటము కొంచెం బాధాకరం అనిపించింది. అంటే అది మరి మీ టీచర్స్కే కొంచెం దాన్ని నేను వాళ్ళకి దాన్ని మనం ఆ రెస్పాన్సిబిలిటీ వాళ్ళదని చెప్పి నేను భావిస్తున్నా. జనరల్గా మనం ఆగస్టు 15 జనవరి 26 అంటే మేము కూడా చదువుకునే రోజుల్లో అదొక సెలవు దినంగా భావించేవాళ్ళం. నార్మల్గా కాలేజీకి పోతే రోజు బోరు కొడుతుండేది. మనం సెలవులు పెట్టాలంటే వాళ్ళు ఇచ్చేవాళ్ళు కాదు, ఇంట్లో పేరెంట్స్ కూడా యాక్సెప్ట్ చేసేవాళ్ళు కాదు. కాబట్టి ఈ పేరు మీద ఇవాళ ఆగస్ట్ 15 అంటే ఒక సినిమా చూడొచ్చు అని చెప్పేసి అనుకునేవాళ్ళు. కానీ అది చాలా మిస్ అయ్యేవాళ్ళం మేము. ఎందుకంటే గ్రేట్ పర్సనాలిటీస్ని పిలిపించి ఆ రోజు స్పీచ్ ఇప్పించేవాళ్ళు. అసలు భారతదేశానికి స్వాతంత్రం అంటే ఏంది, ఎవరు పాలించారు, ఎట్లా వచ్చి పాలించారు, తర్వాత మనం ఎట్లా కొట్లాడి తెచ్చుకున్నాం అనేది పుస్తకాలు ఉంటుంది కానీ మనకి ఎక్కదు అది ఆ టైంలో. కానీ ఆ వ్యక్తులు చెప్తున్నప్పుడు మనకి చాలా ఇంట్రెస్టింగ్గా, ఇంప్రెసింగ్గా ఉండేది. అది చాలా మనం మిస్ అవుతుండేవాళ్ళం.
ఇప్పుడు కూడా మీరు రాజలింగం గారు మాట్లాడారు. నాకు యాక్చువల్గా రాజలింగం గారిని చాలా సందర్భాల్లో నేను వచ్చి దాదాపు 3 సంవత్సరాలు కావస్తుంది జిల్లాలో చూసినా కానీ ఈరోజు నేను ఎక్కువ ఇన్స్పైర్ అయ్యాను అతను చూసి. అంటే సామాన్యులు అసామాన్యులు అంటే ఎవరో గొప్ప వ్యక్తుల గురించి మనం చదువుతుంటాం కానీ మన దగ్గర ఉన్న మన చుట్టుపక్కల వాళ్ళని మనం గమనించం. మరి ఆయన 72 ఇయర్స్లో 70 సార్లు ఓటేసి, వాళ్ళ ఫాదర్ 100 టైమ్స్ ఓటేసి అధికారుల చేత మెప్పు పొందడమే కాకుండా ఎన్ని క్వాలిటీస్ చెప్పారు అతను. ఇంకా కూడా యాక్టివ్గా 72 ఇయర్స్లో కూడా అంత ఉత్సాహంగా చెప్తుంటే మనం అతని యొక్క గొప్పతనాన్ని గమనించాలి. మనం కూడా మన చుట్టూ మనం కూడా అందరం సామాన్యులు అనుకుంటాం, మనలో చాలా క్వాలిటీస్ ఉంటాయి, వాటిని ఎగ్జిబిట్ చేసుకోవాలి. అయితే నాకు తెలిసింది ఏంటంటే ఇప్పటివరకు కూడా రూరల్లో ఈ ఎలక్షన్ ప్రాసెస్లో చూస్తే, ఇంతకుముందు చెప్పారు అర్బన్లో కలెక్టర్ గారు, అర్బన్లో చాలా ఓటింగ్ పర్సంటేజ్ తక్కువగా ఉంటుంది, దానికోసం చాలా మనం మోటివేషన్ చేయాలి వాళ్ళని ఓటింగ్లో పాల్గొనేటట్టు అని చెప్పేసి. రూరల్లో ఒక సామెత ఉంటుంది, అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఓటు వేయకపోతే అతను చచ్చిపోయిన కింద లెక్కగా భావిస్తాడు, ఓటు లేకపోతే అతను జనాభా లెక్కలు లేనట్టు అన్నట్టు. అట్లా మంచం మీద పండుకునే వాళ్ళు కూడా 90 సంవత్సరాలు 95 సంవత్సరాలు ఉన్న వాళ్ళు కూడా మేము పోయి ఓటు వేయాలని చెప్పేసి వాళ్ళ ఇంట్లో వాళ్ళని ఒత్తిడి పెట్టే సందర్భాలు చూస్తుంటాం. ఎందుకంటే మేము కూడా గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చినాం కాబట్టి. పోయినసారి 3-4 మంత్స్ బ్యాక్ ఇక్కడ కూడా ఈ స్వీప్ యాక్టివిటీలో భాగంగా బెల్లంకొండ శ్రీనివాస్ అని ఒక సినిమా యాక్టర్ని మన అమిత్ గారు వారి యొక్క ఫ్రెండు వారి యొక్క ఇనిషియేటివ్ తోటి తీసుకురావడం జరిగింది. అప్పుడు కూడా ఒక మంచి ప్రోగ్రామ్ ఇదే హాల్లో చేయడం జరిగింది. మరి కలెక్టర్ గారు చాలా ఇనిషియేటివ్స్ తీసుకొని జిల్లా యొక్క యంత్రాంగాన్ని అంతా కూడా సమాయత్తం చేస్తూ ఒక టీం వర్క్ లాగా ఒక సింపుల్ సిటీ మెయింటైన్ చేస్తూ మరి ఒక ఇంత గొప్ప వ్యక్తి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మనం మాట్లాడుతున్నప్పుడు కూడా వాటిని మనము అవలోకనం చేసుకోపోయినా ఇందులో 2 ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఒకటి ఓటర్గా నమోదు చేసుకోవడము, నమోదు చేసుకున్నటువంటి ఓటరు జీవితంలో ఒకసారి, ఇప్పుడు లింగనాయక్ గారు కూడా చెప్తుంటారు, జీవితంలో ఒకసారి మనం 18 ఇయర్స్ వచ్చిన తర్వాత ఒకసారి నమోదు చేసుకుంటే ఎంటైర్ మన లైఫ్ టైం అంతా కూడా దాన్ని మనం యూటిలైజ్ చేసుకోవచ్చు. ఎన్ని ఎలక్షన్లు వచ్చినా కూడా మళ్ళీ మళ్ళీ ప్రతి ఎలక్షన్లకి నమోదు చేసుకోవాల్సిన అవసరం లేదు. ఒకటి నమోదు చేసుకునే కార్యక్రమం, నమోదు చేసుకున్న వాళ్ళు ఇప్పుడు మన ఎలక్షన్లో పర్సంటేజ్ తీస్తే మన జిల్లాలో 77% ఉంది. అంటే నమోదు చేసుకున్న వాళ్ళలో కూడా 23% వేయలే, అంతే అర్థం. 77% మాత్రమే ఓటింగ్లో పాల్గొన్నారంటే 23% ఓటింగ్లో పాల్గొనలేదు, అదొకటి. మరి అందులో ఎంతమంది ఓటర్లు నమోదు చేసుకోవాలనేది కూడా ఇంకో కాన్సెప్ట్ ఉంటుంది.
నమోదు చేసుకున్న వాళ్ళలోనే 77% వేసారు. అంటే మన దేశానికి చాలా గొప్ప లక్షణాలు ఉన్నాయి. భారతదేశానికి ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం అని, అతిపెద్ద లిఖితపూర్వక రాజ్యాంగం ఉన్నటువంటి దేశమని ఉన్నప్పటికీ కూడా మరి ఇట్లాంటి అధికారులు ఎంతో ఇనిషియేటివ్ తీసుకుంటే మన జిల్లా 77% వచ్చింది. ఇంతకంటే తక్కువ ఉన్నటువంటి జిల్లాలు ఇంకా చాలా ఉన్నాయి. దేశంలో కూడా చాలా రాష్ట్రాల్లో ఈ పర్సంటేజ్ తక్కువగా ఉంది. రేపంతా మీరు ఆల్మోస్ట్ ఇందులో ఉన్న వాళ్ళలో ఆ నియర్లో ఉన్న 18 ఇయర్స్కి 1-2 ఇయర్స్ తక్కువ ఉన్న వాళ్ళు ఉన్నారు, 1-2 ఇయర్స్ ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. ఇందాక అమ్మాయి మాట్లాడినప్పుడు డిగ్రీ అమ్మాయి అనేది పల్లవి స్కూల్ నుంచి వచ్చి మాట్లాడింది, శ్వేత. మరి వాళ్ళు కూడా యంగ్ ఓటర్స్గా నమోదు చేసుకున్నారు. మనం నమోదు చేసుకోవడమే కాదు, మన చుట్టూ మన కుటుంబం ఉంటుంది, మన ఇంట్లో మన చుట్టుపక్కల మన బంధువులు ఉంటారు, మన ఫ్రెండ్స్ ఉంటారు. వీళ్ళందరినీ కూడా మనం ప్రభావితం చేయాలి. ఓటుగా నమోదు చేసుకునే దాంట్లో కానీ, ఓటింగ్లో పాల్గొనే విధంగా కానీ, పాల్గొనే విధంగా కూడా ఇందాక రాజలింగం గారు చెప్పారు, మన ఫ్రీ హ్యాండ్స్ తోటి కనుక ఒక మంచి వ్యక్తిని ఎన్నుకుంటే 5 సంవత్సరాలు మనని వాళ్ళు మంచిగా చూసుకునే అవకాశం ఉంటుంది. ఒక సర్పంచ్ కానీ, ఒక ఎంపీటీసీ కానీ, ఒక ఎమ్మెల్యే కానీ, ఒక ఎంపీ కానీ, ఇట్లా డైరెక్ట్ ఎలక్షన్స్లో మనం ఎవరికైతే ఓటు వేస్తున్నామో వేసుకున్న వాళ్ళలో బెస్ట్ పర్సన్ ఉన్న వాళ్ళలో బెస్ట్ మనం ఎన్నుకోవాలి. ఎవరు బెస్ట్ లేరని చెప్పేసి అనుకోవడం కూడా కరెక్ట్ కాదు. ఉన్న వాళ్ళలో బెస్ట్ ఎన్నుకుంటే వాళ్ళు మళ్ళీ తర్వాత వచ్చే వాళ్ళని బెస్ట్ తయారు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ స్టూడెంట్స్కే కాదు, మీరందరూ కూడా ఇక్కడ దాదాపు ఒక 300-400 మంది ఉన్నారు. ప్రతి ఒక్కరికి కూడా మనం స్వేచ్ఛాయుతంగా నిజాయితీగా ఓటు వేసే విధంగా మనం ఈ ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేద్దామని చెప్పేసి కోరుకుంటూ, మరి ఈ యొక్క బాగా దీనిలో మన ఎలక్షన్స్లో కూడా మీరు చూసుంటారు, వికారాబాద్ జిల్లాలో అంటే యాక్చువల్గా నేషనల్ ఎలక్షన్ కమిషన్కి ఒక అపోహ ఉండేది, తెలంగాణలో మనీ పవర్ ఎక్కువగా ఉందని ఒక ఫీలింగ్ ఉండేది. అయినా కూడా మనం చాలా అధికారులు అందరం కలిసి ప్రశాంతంగా ఎలాంటి ఇన్సిడెంట్ లేకుండా నిష్పక్షపాతంగా పనిచేసి చేయటం వల్ల మనం అయినా రాబోయేటువంటి ఎంపీ ఎలక్షన్స్లో కూడా అదే ఒక టీం వర్క్, అదే ఒక కోఆర్డినేషన్ తోటి పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ, మీరందరూ కూడా ఈ 77% ఇంకొక అపోహ ఏముంటుందంటే, మనం అబ్జర్వ్ చేస్తే కనుక గ్రామ పంచాయతీ ఎలక్షన్లో ఓటింగ్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది, దాని తర్వాత ఎమ్మెల్యే ఎలక్షన్కి వచ్చేప్పుడు కొంత తగ్గుతుంది, ఎంపీ ఎలక్షన్కి వచ్చేప్పుడు ఇంకా తగ్గుతుంది. ఈ యొక్క ప్యాటర్న్ కూడా మనం చేంజ్ చేసి ప్రతి దాంట్లో కూడా 100%కి నియర్గా ఉండే విధంగా మనందరం కూడా ప్రయత్నం చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి కలెక్టర్ గారికి, మిగతా అధికారులకి, మీ అందరు కూడా పేరు పేరు నేను అభినందన తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. Thank you.
వారిని గౌరవ కలెక్టర్ గారు, SP sir, additional collector sir, assistant collector sir, nodal SVEEP nodal officer గారు ఇద్దరు కలిసి సన్మానిస్తున్నారు. ఇది ప్రజలందరికీ స్ఫూర్తి అవుతుందని, అందరము తప్పనిసరిగా ఓటింగ్ లో పాల్గొందామని, పాల్గొనాలని ఈ సందర్భంగా వారు సందేశం అందిస్తా ఉన్నారు. తర్వాత ఆర్కతల అనంతయ్య గారు, వారి తర్వాత పెద్దలు శ్రీమతి రాములమ్మ గారు పెద్దలు సన్మానిస్తున్నారు. ఈ సన్మానం అనేది మరింత బాధ్యతను పెంచుతుంది. ఎందరెందరికో ఆదర్శప్రాయమైనటువంటి విలువలను అందజేయడంలో ఈ యొక్క అభినందన ఉపకరిస్తుందని ఆకాంక్షిద్దాం. తర్వాత పెద్దలు గౌరవనీయులు శ్రీ జూకారెడ్డి గారు. జూకారెడ్డి గారు అనేక సంవత్సరాల పాటు వ్యవస్థలో సేవ. తర్వాత ఇందాక మన ముందు చక్కని సందేశం అందించిన పెద్దలు రిటైర్డ్ హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ గా, ఒక కవిగా, రచయితగా, స్పీకర్ గా ఓటేసినటువంటి అనుభవం వారిది. శ్రీ రాజలింగం సార్ గారికి అభినందన తెలియజేస్తున్నాను. వారికి ఇప్పుడు సన్మానం పెద్దల చేతుల మీదుగా. B Bharat Chandra, Satyasila degree college, ముందుగా గోపీచంద్ వారికి ఆశీస్సులు అందజేస్తున్నారు పెద్దలు. ఇది అభినందనతో కూడుకున్నటువంటి ఆశీర్వచనంగా భావిద్దాం. విద్యార్థి భవిష్యత్తుకు చక్కని చేతుల మీదుగా ఎస్పీ సార్ గారి చేతుల మీదుగా. తర్వాత డి శ్రీశైలం గారు, వారు కూడా సుమారు 4 దశాబ్దాల పాటు సేవలు అందిస్తున్నారు.